ప్రతి నెల టంచనుగా ఒకటో తారీఖు నాడు తమ ఇంటికి వచ్చి వాలంటీర్ ఇచ్చే పింఛను ఈసారి అవ్వాతాతలకు ఇంకా అందలేదు. పింఛను సొమ్ము ఎందుకు రాలేదో తెలియక పండుటాకులు కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తున్నారు. ఇక నుంచి వాలంటీర్ పింఛను ఇవ్వరు, ఎక్కడో వెళ్లి తెచ్చుకోవాలన్న ఆదేశాలతో అవ్వాతాతలు, దివ్యాంగులు కన్నీటి పర్యంతమవుతున్నారు. అసలు వారి ఆవేదన ఏంటనేది వారి మాటల్లోనే వినండి.
ప్రతి నెల ఒకటో తేదీ ఏ రోజు ఎలా ఉన్నా ఈ రోజు మాత్రం తెలతెల వారుతుండగానే మొదట తలుపు తట్టేది వాలంటీర్ మాత్రమే. అవ్వాతాతలు, దివ్యాంగులు, ఒంటరి మహిళలు ఇలా ఒకరేమిటి, పెన్షన్ తీసుకుంటున్న లబ్ధిదారులు ప్రతి ఒక్కరూ ఆ చప్పుడును ఇట్టే పసిగడతారు. మొక్క నిండా చిరునవ్వు పులుముకుని గుండె నిండా సంతోషాన్ని నింపుకుని తలుపు గడియ తీస్తారు. గుమ్మం అవతల వాలంటీర్ చిరునవ్వుతో నిలబడి బాగున్నారా అంటూ కుశలం అడుగుతుంది. బయోమెట్రిక్ వేలిముద్ర తీసుకుని మూడు వేల రూపాయల నగదును ఆ అవ్వాతాతల చేతిలో ఉంచి అక్కడి నుండి మరో ఇంటికి బయలుదేరుతుంది. ప్రతి నెల ఒకటో తేదీ రాష్ట్రంలోని పెన్షన్దారుల అందరి అనుభవం ఇది. ఎన్నికల కమిషన్ ఆంక్షలతో ఈ నెల నుండి పెన్షన్ల పంపిణీకి వాలంటీర్లు దూరమయ్యారు. మూడవ తేదీ నుండి సచివాలయాల్లో అక్కడి సిబ్బంది పెన్షన్లు ఇవ్వబోతున్నారు. నెలలా ఇంటికి తీసుకువచ్చి ఇచ్చే పెన్షన్లను ఇప్పుడు సచివాలయాలకు వెళ్లి తెచ్చుకోవాల్సిన అగత్యం ఏర్పడటంపై అవ్వాతాతలు, దివ్యాంగులు ఆవేదన పడుతున్నారు. తమ ఈ పరిస్థితి పచ్చ పార్టీలు, ప్రతిపక్షాల కుట్రే కారణమంటూ కన్నీటి పర్యంతమవుతున్నారు. అసలు వారి ఆవేదన ఏంటనేది వారి మాటల్లోనే వినండి.
నిన్న నుంచి బీపీ బిళ్ళలు లేదు, చీకటి ఇంకా బీపీ బిళ్ళలు తెచ్చుకునేదాన్ని. ఏం లేకుండా చేశాడు నా కొడుకు. నా భర్త ఏమైపోతానికి చేశారు వాళ్ళు. రూపాయి లేకుండా పోయింది. ఇంకా తెచ్చుకునేదాన్ని నేను, అన్ని తెచ్చుకునేదాన్ని. అడుగు తీసి అడుగేయలేదు. కనీసం ఆటో కూడా ఎక్కలేదు అక్కడ దాకా పోవడానికి.
ఇద్దరు కలిసి ఇంత చేశారు వాళ్ళు. ఎన్ని సంవత్సరాలు ముట్టి మయ్యి తీసుకొచ్చి పొద్దున్నే ఇంత చేసుకుని కానీ బిళ్ళలు తెచ్చుకునేదాన్ని. వాడు దినం చేసుకొని వాడు ఇవాళ రోజు ఇలా ఇబ్బంది పెట్టాడు. ఆరు అయ్యే వరకు తీసుకొచ్చి నేను నిద్ర లగవనం కూడా లేకున్నాయ్యా. దోమ తీయక ముందే బొమ్మ తీసుకొచ్చి నాకు చేతిలో పెట్టేది.
హ్మ్.
తొమ్మిది గంటలకల్లా పిల్లల చేత మనవాళ్ళ చేత బిళ్ళలు తెప్పించుకొని వాడుకునేదాన్ని. ఇందటి నుంచి బీపీ వచ్చి అసలు తలకా పగిలిపోతుంది.
హ్మ్.
ఇంత చేసేది వాడు. నేను అసలు అక్కడ పోలేను, అడుగు కూడా అక్కడ నిలబడాలంటే నాకు అసలు నా పని అయిపోయింది. అక్కడ నుంచో నేను ఎప్పుడు ఇంతవరకు ఆటో కూడా ఎక్కట్లేదు అయ్యా. నేను ఎక్కడికైనా పోవాలన్నా కానీ నా పరిస్థితి ఏంది? వాడు ఏం చేయడానికి చేశాడు? సచివాలయంకి రమ్మంటున్నారు.
హ్మ్. ఎక్కడ ఎక్కడ మీ సచివాలయం?
వాడికి ఎక్కడో కూడా అసలు త్వర నాకు తెలియదు.
హ్మ్.
ఇదే ఇక్కడంతా నేను ఎప్పుడు పోయి కూడా ఎరగ, నాలుగు ముట్టి అసలు ఎరగను కూడా ఎరగనయ్యా.
హ్మ్. వాలంటీరు అంతకుముందు వచ్చి పొద్దున్నే ఇచ్చేవాళ్ళు కదా మీకు?
పొద్దున్నే వచ్చి ఇచ్చేవాళ్ళు.
హ్మ్. ఎన్నింటికి ఇచ్చేవాళ్ళు?
ఫస్ట్ తారీఖు ఆరు గంటలకల్లా నా దగ్గరికి వచ్చేవాడు. ఫస్ట్ నా దగ్గరికే వచ్చేవాళ్ళు.
హ్మ్.
ఫస్ట్ రాటంతో ఇచ్చేవాళ్ళు. తొమ్మిది గంటల కల్లా నా పిల్లల్ని పిలిచి బిళ్ళలు తెచ్చి పెట్టండి అయ్యా అని పిల్లలు తెప్పించుకునేదాన్ని.
పోయిన నెల ఎంత ఇచ్చారమ్మా? ఎంత ఇచ్చారు పోయిన నెల?
మూడు వేలు
హ్మ్. ఏం చేసేదానివి మూడు వేలు?
మూడు వేలు నేను వాడి ఏదో తాగాలన్నా కానీ పిల్లలకి తల నూనె తెచ్చుకోవాలన్నా పేస్ట్ పోస్ట్ నాకు నాయ నాకు సరిపోతాయి.
హ్మ్.
ప్రతి నెల తక్కువ లేకుండా వాడుకుంటాను. మళ్ళీ నెల వచ్చిందా కానీ సరిపోని తెచ్చుకుంటాను. రాత్రి నుంచి నిన్నటి నుంచి అసలు ఈ తలకాయ అయితే బద్దలైపోయింది.
సరే సరిపోద్దిలే.
కంటికి నిద్ర పడుతున్నా అసలు పడుకుంటే చేసాడు నేనేం పోలేకపోతున్నాను.
హ్మ్.
పడుకుంటే నిద్ర లేదు ఏం లేదు. రాత్రి ఆ పట్టి కూర్చున్నాను. దొంగలు
పిల్లలు ఉన్నారమ్మా మీకు?
ఉన్నారు వాళ్ళ కాపురాలు వాళ్ళే ముందు పెడతారు.
అంతేలే.
నేను ఖర్చులకు నాకు ఇస్తారయ్యా.
మందు బిళ్ళలు అవి నీకు సరిపోతాయి.
ముందంటే పెడతారు. నాయన నాకు కావాలి కదా, ఇతను చేసా తాగాలన్న అవసరం ఉంది. నాయన నాకు కావాలిగా. నేను అక్కడ మునిపోలేదయ్యా. చంద్రబాబు అండ్ పవన్ కళ్యాణ్ గారు వాళ్ళిద్దరే కేసులు వేసి అన్ని చేసి ముసలోళ్ళు లేని పెద్ద వాళ్ళకి న్యాయంగా ఉంది.
హ్మ్.
ముసలోళ్ళు ఉసురు పోసుకోవటం వాడికి న్యాయం అనేది ఇది పద్ధతైన వాడికి. వాడు జన్మెత్తాడు వాడు.
ఎందుకని బతకటమా?
ఆ ముసలమ్మ లేకతల ఇంటి ముసలమ్మ, మా పరిస్థితి ఏంది, మా పరిస్థితి ఏంది? మేము వచ్చి ఇంట్లోకి వచ్చి ఇచ్చేవాళ్ళు వాడు ఎందుకు జడగ ఎందుకు జడగొడుతున్నాడు? నా మూడు చచ్చిపోయి నలభై సంవత్సరాలు, నాకు పెన్షన్ లేదు ఇంతవరకు. జగన్ గారు వచ్చిన తర్వాత నా పెన్షను. నాకు ఇళ్ళకి వచ్చి బియ్యం ఇస్తున్నారు, ఇళ్ళకి వచ్చి మాకు పెన్షన్లు ఇస్తున్నారు. వీడు మధ్యలో జడగొట్టేది ఏంది? మధ్యలో వీడు చెడగొట్టేది ఏంది? చంద్రబాబు నాయుడు గారు వాడు చెడగొట్టేది ఏంది? మరి నా పరిస్థితి ఏంది? నేను ఎక్కడ పోయి తెచ్చుకోవాలి? ఎక్కడి నుంచి అవ్వాలి? ఎక్కడ పోయి నేను తీసుకొచ్చుకోవాలి? ఎక్కడ బావాలి? నడవని పరిస్థితి.
పే- పేరేందమ్మా?
నా పేరు అమర్తలేసమ్మ.
ప్రతి నెల ఎట్లా వస్తుంది మీకు పింఛను?
పెన్షన్ మాకు మాకు ఇంటికి తీసుకొచ్చిస్తారా? తెల్లారిపాటు తెల్లగట్ట వచ్చిస్తారు మాకు లేపి
ఎవరు?
వాలంటీర్లు.
ఉమ్.
మరి ఇప్పుడు ఆడ అడ్డం పెట్టేది ఏంది? నలభై సంవత్సరాలు నా మొగుడు చచ్చిపోయి ఇది గింతంత పిల్లలు, ఇది వాడికి వాడికి తెలీదు నాన్న. మరి అప్పటి నుంచి మరి నేను ఎమ్మడివాడి చంద్రబాబు ఈ రాజేంద్ర ప్రసాద్ ఎక్కడ తగువైంది, బాలజేసబాబు దగ్గర తగువాడు. నా పెన్షన్ పిల్లలు చిన్న పిల్లలు మేము రాయం, తగువైంది పాట్లాడాను నేను ఆయన మీద. మరి ఈ రోజున పెన్షన్ మీరు ఇళ్ళకి వచ్చి ఇవ్వద్దు, మీరు బిళ్ళ బియ్యం ఇళ్ళకి వచ్చి ఇవ్వద్దు, ఈవిడ చేత వేయి ఉంటామా?
పెన్షన్ వచ్చిందా ఇప్పుడు?
పెన్షన్ ఇప్పుడు వస్తుంది, జగన్ గారు వచ్చిన కానీ చేస్తున్నాను. నాకు అంతకుముందు నలభై సంవత్సరాలు మా ఆయన చచ్చిపోయి, పిల్లలు చిన్న చిన్న పిల్లలు.
ఎంత ఎంత వస్తుందమ్మా పెన్షన్?
ఇప్పుడు మాకు మూడు వేలు వస్తుంది.
పోయిన నెల ఎవరు ఇచ్చారు? పోయిన నెల.
పోయిన నెల వాలంటీర్ ఇచ్చింది. ఈడు అడ్డం పెడతామేంది? వీడు మాకు అని ఇచ్చాడా?
ఈ నెల
మాకు మమ్మల్ని చూశాడా? మర్రా మరిచాను చేశాడా? అసలు ఈడేవుడు ఈడు మాకు ఇవ్వద్దని చెప్తాను. చంద్రబాబు నాయుడికి ఏం సంబంధము?
ఈ నెల వచ్చిందా పెన్షన్?
ఈ నెల ఇంకా రాలా, వచ్చింది అంటున్నారు రేపు.
ఉమ్. ఎక్కడికి వెళ్ళి తీసుకోవాలంటున్నారు?
ఎక్కడికి వెళ్ళి సచివాలయ కడుకో ఎక్కడికైనా వెళ్ళి తీసుకునే అంత అవసరమైంది? వాళ్ళ ఇంటికి వచ్చి వీడు జడగొట్టేది ఎందుకు? చెబితే మేము వింటామా? మా ఇంటికి ఎవరు రారుగా, తెలుగుదేశంలో ఎవరు రారు, ఎవరు రారాయా? మాకు మమ్మల్ని జడగొట్టేది ఏంది వాడు అసలు? వాడేవుడు? వాడికి మేము ఎందుకు వేస్తాం ఓటు?
పింఛన్ డబ్బులతో ఏం చేస్తామ్మా నువ్వు?
పెన్షన్ డబ్బులతో మేము నేను నాకు పెట్టేవాళ్ళు లేరు, నేను అదే మాకు అదే జీవనాధారం ఇక్కడ అందరికి అదే.
ఉమ్. మరి ఇప్పుడు ఆగిపోయింది.
నేనేం పనికి వెళ్తున్నాను, ఏం పనికి వెళ్తాను, నేను కాలేదు
ఇప్పుడు ఒకటో తారీఖు వచ్చేది, ఈ నెల ఇంకా రాలా, ఎట్లా?
ఇంక రాలా. వాడు వాడేనంట వద్దు చంద్రబాబు నాయుడు వద్దు, మేము ఇళ్ళమ్మడి పోయి నేర్పిస్తాం. ఒక నేర్పించేది ఏంది? ఇంత పెద్దవాళ్ళకి ఒకరు నేర్పిస్తారయ్యా? ఎవరు వద్దరే వాళ్ళది, ఎవరు అన్నం పెట్టిన వాళ్ళకి వాళ్ళకి వేస్తాం మేము. ఈవిడ చేస్తే మేము వింటామా? మేము వినం. మరి ఇవాళ వచ్చి మీరు ఇంటికి వెళ్ళమ్మా మీకు నేర్పించే నేర్పించే వయసు అయ్యి ఈయనే వయసు. ఎవరు అన్నం పెడితే వాళ్ళ మాట వింటాం, ఎవరు మమ్మల్ని చూస్తే మేము వాళ్ళకి వేస్తాం ఓటు. వాడెవరు చేస్తే మేము వింటానికి? అసలు మా ఇంటికి రారుగా. మరి ఈ మధ్య ముగ్గురు వచ్చారు. ముగ్గురు వచ్చి అమ్మ ఇది చూడండి అమ్మ, ఇది చూడండి అమ్మ అని సెల్లులో చూపిస్తున్నారు. మా ఇంటి ముందుకు కూడా రాలేదుగా, నాతో మాట్లాడటానికేనా? నేను ఎందుకు ఊరుకుంటాను? నేను ఎందుకు ఊరుకుంటాను? వాడెవడో వచ్చి మేము వింటాము? అసలు మా ఇంటికి రారు, తెలుగుదేశం వాళ్ళు రారు మా ఇంటికి, నేను ఊరుకోను.
నేను ఎందుకు ఊరుకుంటున్నానా? నేను ఎందుకు మాకు అన్నం పెట్టేవాళ్ళు మాకు ముఖ్యం, మాకు జగన్ మాకు ముఖ్యం. ఇప్పుడు కాదు ఎన్ని తరాలకైనా కానీ మేము ఆయనకి వేస్తాం. మేము ఒకటి ఎవడు వచ్చి అసలు రారంటే మా ఇంటికి రారు. మేము మా నేను అంత ఖచ్చితంగా మాట్లాడతాను నేను. ఇల్లు వాకిలు లేని వాళ్ళకి ఇల్లు వాకిలు ఇచ్చి మా పెన్షన్ మూడు వేలు చేసి మాకు ఇంత చేసే వాళ్ళకి మేము వేస్తాం కానీ ఓటు ఆడెవడో చెబితే మేము ఎందుకు వేస్తాను? మేము వెయ్యం అసలు. మా ఓటు కాదు అసలు ఆడక ఈ ఊరు రావడానికి కూడా ఆడకి అధికారం లేదు. తరిగింది అంటారు వచ్చినా కానీ అసలు ఎవరు రాలా. ఎవరు మన ఈ మధ్య ముగ్గురు వచ్చి ఇదిగో రాజధాని కట్టలేదు మనకి, మనకి అవి లేవు ఇవి లేవు అని చెప్పారు. ఇప్పుడు ఆకలి అప్పుడు అన్నం పెట్టినాడు ముఖ్యమా? నువ్వెప్పుడో నేను గెలిచినప్పుడు నేను పెడతానన్న వాడు ముఖ్యమా? అవునా కాదా? ఇప్పుడు మా ఆకలి అవుతుంది, ఆపదలో ఉండేవాళ్ళు ఆదుకునేవాడు ముఖ్యమా? ఎప్పుడు నేను నేను నన్ను గెలిపించండి మీకు నేను మేము మేము ఐదు లక్షలు ఐదు వేలు చేస్తాము పదివేలు చేస్తామన్నా నువ్వు ఎవడు గెలు నీకు ఎవడు వేసే ఓటు చేసి నువ్వు ఏడగలుగుతావు? నువ్వు ఎవరికైనా మంచి చేసావా? నలభై సంవత్సరాలు మా ఆయన చనిపోయి, పిల్లలు చిన్న చిన్న పిల్లలు, నువ్వు పెన్షన్ రాయమంటే రాయాల నువ్వు?
అప్పటి నుంచి రాలా.
లేదు, అప్పటి నుంచి కూడా లేదు.
ఉమ్.
నేను ఎమ్మడిపడి ప్రాధేయపడి బతిలాడి అసలు ఎంత చేసినా కానీ మా నాకు రాయాల.
ఉమ్.
ఇప్పుడు జగన్ గారు వచ్చిన కాడ నుంచి మూడు సంవత్సరాల నుంచి నాకు పెన్షన్ వస్తుంది. ఆడోడ జ్యోతి నేను ఎందుకు వింటాను? ఎవడి ముందు నా ముందు మాట్లాడటానికి స్థానం లేదు. ఈ నేనే కాదు, మరి ఆ ముసలమ్మ సచ్చి పరిస్థితిలో ఉంది.
ఉమ్.
ఆమె ఎట్టొచ్చి ఏడకి వెళ్ళి పెన్షన్ తీసుకుంటాయి.
ఓకే.
ఇంటికి వచ్చి ఇచ్చిపోతున్నారు చక్కగా వాలంటీర్లు. ఇట్టాటి ముసలోళ్ళు ముతకాళ్ళు వేసుకొని ఇప్పుడు రెండు బస్సులు మారాలి పింఛన్కి, అక్కడికి వెళ్ళాలి, ఇక్కడ కాదు మాకు. మరి ఇప్పుడు ఇట్ట ఇబ్బంది పెడితే మేము ఎట్టా? మరి ఇంటికి వచ్చి ఇప్పియాలి కదా. ఆయన కోటికి వేసుకొని లట్టుకు వేసుకొని మా అమ్మ అసలు ఇబ్బందులు పెడితే ఎట్ట ముసలోళ్ళని? మరి దీనికి ఏమైనా ఆయన చేస్తారో చేయమనండి. ఇప్పుడు మూడు నెలలు అంతే ఇబ్బంది పడాలి. ఇప్పుడు ఆయన తీసుకొని బస్సు బస్సులు రెండు బస్సులు మారాలండి. కూతురు వాళ్ళు ఇంటికాడ పింఛన, మేము వచ్చి ఇక్కడ ఉంటున్నాం. మరి దానికి ఏమైనా ఆయన చేస్తాడు? ఆయన కోట్లు వేసుకొని ఆయన లైట్లు వేసుకుంటే ఎట్టాడు ముసలోళ్ళు మేము ఎట్ట నడుచుకుంటూ పోవాలి బస్సులు ఎట్ట? ఆయనకు పింఛన్ వచ్చే సత్తెనపల్లి, మేము ఇక్కడ అమ్మాయి కాడికి వచ్చాము, కూతురు కాడికి వచ్చాము. నా కాలు ఆపరేషన్ అయితే ఇక్కడికి వచ్చి ఈడ ఉంటున్నాం రెండు నెలల నుంచి. ఇప్పుడు ఆడకి వెళ్ళి తెచ్చుకోవాలంటే ఇబ్బందే కదా, కీలో నిలబడాలి, ఆయన తీసుకొని వెళ్ళి. మరి దీనికి ఏమైనా ఆయన చేస్తారో చేయమనండి.
జగ జగనన్న పెన్షన్ వల్ల మేము నెల నెల ఇంటి వద్దకు వచ్చేసేసి వాలంటీర్లు మాకు డబ్బులు ఇబ్బ ఏ ఇబ్బంది లేకుండా అందిస్తున్నారు. అది ఈ వచ్చే విధానం లేకుండా ఈ చంద్రబాబు నాయుడు కావాలని చేసేసారు. మేము ఎంతో ఇబ్బంది పడతాం. ఈ వికలాంగు నాకన్నా ఇంకా వికలాంగులు ఉన్నారు, ఎంతో అసలు ఇంట్లో నుంచి బయటకు కూడా రాలేని వాళ్ళు ఉన్నారు సార్. అసలు వాళ్ళు ఎక్కడి నుంచి ఎట్లా వెళ్తారు? ఇప్పుడు అందరూ వచ్చేసి వాళ్ళ సచివాలయానికి రమ్మంటున్నారు. అక్కడ అక్కడికి వెళ్ళి లైన్లో ఈ ఎండాకాలం ఎండల్లో ఏడ నుంచి ఉంటారు అంతమంది.
ఏ విధంగా నుంచుంటారు? అదే జ్ఞానం లేని వాళ్ళు అట్లా చెప్తారు. కానీ జ్ఞానం ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ చేత ఓటు ఎవరికైనా వాళ్ళకే వేస్తారు. కానీ ఇది దీనివల్ల ఓట్లు ఎవరన్నా మార్పిడి చేసుకొని ఇది లబ్ధి పొందాలనుకొని ఇది చేస్తే అట్లా ఎప్పటికీ ఈ విధమైన దుశ్చర్య ఉండకూడదని నేను మనవి చేసుకుంటున్నాను సార్. అసలు.
వాలంటీర్లు మాకు నాలుగింటికి వచ్చి పెన్షన్ ఇచ్చేవాళ్ళండి. ప్రతి నెల నాలుగింటికి వచ్చి పెన్షన్ ఇచ్చేవాళ్ళండి. ఇప్పుడు మాకు పెన్షన్ రాలేదు ఇంతవరకు. అదేమనంటే సచివాలయానికి వెళ్ళి తెచ్చుకోమంటున్నారు. సచివాలయానికి వెళ్ళి తెచ్చుకునే ఓపికలు మా దగ్గర లేవు. మూడేసి రోజులు బాధలు పడ్డ రోజులు అండి. ఇప్పుడు మాకు కాళ్ళు లేవు, కళ్ళు సరిగ్గా లేవు. మేము వెళ్ళి ఎక్కడ తీసుకొచ్చుకుంటామండి? దానికి మీరు మాకేమి న్యాయం చేస్తారో చెయ్యండి. మా జగనన్న ప్రభుత్వం వచ్చినాక మాకు అన్నీ బాగా జరిగినాయి. జగనన్నే రావాలని కోరుకుంటున్నాము.
ఇప్పుడు మీ
జగనన్నకే మేము ఓటేస్తాము.
మీ
నాకు మూడు వేలు వస్తాయి. నా మనవడు వికలాంగులు, నా మనవడికి వస్తాయి.
ఉండేవాళ్ళు.
నాకు మరి ఆ మూడు వేలతోనే నాకు మందులు కానీ దేనికైనా నాకు అయ్యే వాడుకుంటున్నాను నేను. మాకు ఇళ్ళ స్థలం కూడా లేదు. జగనన్న వచ్చినాకే నాకు ఇళ్ళ స్థలం వచ్చింది. జగనన్నే రావాలి.
ఇప్పుడు ఇంతవరకు పింఛన్ రాలేదు మరి.
జగనన్నకి పెన్షన్ రాలేదు. సచివాలయాలకు వెళ్ళి తెచ్చుకోమంటే మేము ఎక్కడ వెళ్తామండి? సచివాలయంలో ఎక్కడ ఈ ఎండకు పోయి ఏడ ఎండలో నిలబడతాం మేము?
గతంలో ఐదారేళ్ల క్రితం పరిస్థితి ఏంటి?
మూడేసి రోజులు నిలబడ్డామండి. అంత తిండి తిప్పలు లేకుండా, మంచినీళ్ళు కూడా లేకుండా అడ్డం పడిపోయిన రోజులు ఉండేవి మాకు పెన్షన్ కోసం.
దేనికోసం? ఎప్పుడు?
ఇప్పుడు ఇప్పుడు లేదు, అప్పుడు నాలుగు సంవత్సరాల క్రితం ఆ బాధలు పడ్డాము.
అప్పుడు.
ఇప్పుడు మాకు ఆ బాధలు లేవు. మాకు నాలుగింటికే పెన్షన్ అందుతుంది.
ఓకే.
జగన్ అన్న గారికే మళ్ళీ ఓటు వేయాలి, ఆయనే మాకు రావాలి. కారణం ఏంటంటే ఇప్పుడు చంద్రబాబు గారు, మరి ఆయన పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ పుణ్యం కట్టుకునే కదండి మాకు ఇట్టాపింది. మరి నెల ఫస్ట్ తారీఖు వచ్చేటోడికి ఎదురు చూస్తున్నాము. మరి అవి రాలేదు. మరి మా పరిస్థితులు ఏంటి?
మరి తెల్లారి ఐదు గంటలకి మరి వచ్చి ఇస్తున్నారండి డబ్బులు. మరి మరి మా పిల్లోడికి మరి ఇంత ఇబ్బందిగా ఉంది, మరి బాధగా ఉంది. మరి మేము వెళ్ళి ఆడ సచివాలయం కాడికి వెళ్ళి నుంచొని తీసుకోవాలంటే మరి తీసుకోలేము. మరి మేము మరి మా పిల్లోడికి బాగా ఇబ్బందిగా ఉంది, యాక్సిడెంట్ అయింది, నడవలేడు, నుంచోలేడు. మరి వాలంటీర్లని రానికుండా ఇట్ట చేశారంట. మరి మరి మా బాధలు మేము ఎవరికి చెప్ సరే ఇట్ట చేసారండి. మరి మాకు మా ఇంటికి రానికోకుండా మరి వాలంటీర్లు మరి మాకు డబ్బులు ఇప్పించుకోకుండా చేశారు. మరి మా పిల్లోడు ఎట్ట నుంచోలేడండి ఆడ. మరి మాకు డబ్బులు మరి ఎప్పుడు వచ్చి ఇంటికి ఇస్తే ఇంటికి తీసుకొచ్చి ఇవ్వండి. మరి మాకు డబ్బులు. మరి మా పిల్లోడు లైన్లో నుంచోలేడు, మా పిల్లోడు ఆడకి రాలేడు. మరి మా పిల్లోడు అసలు నడవలేకపోతున్నాడు, బయటికి రావటానికి లేదు. మరి ఎమ్మటే వచ్చి వాలంటీర్లు మాకు డబ్బులు మాకు వచ్చేటట్టు చేయమనండి.
వస్తుంది స్వామి.
ఇచ్చారా ఈ నెల?
ఈలే ఏం మరి మూడేళ్ళు
ఏ?
ఎందుకని ఇవ్వలే ఈ నెల ఇంకా?
వీలేదు. వాళ్ళు వాళ్ళు ఉన్నప్పుడేమో తెల్లారిపడిగా తీసుకొచ్చి ఇచ్చేవాళ్ళు
ఉమ్. ఎవరు వాలంటీర్లు?
వాలంటీర్లు.
ఉమ్.
ఏదో ఫస్ట్ తారీఖు అన్నారు, లేదు రెండో తారీఖు అంటున్నారు, మళ్ళీ మూడో తారీఖు అంటున్నారు, మరి నాలుగో అంటున్నారు, ఐదు అంటున్నారు.
ఉమ్.
ఏం పనులు ఇవి వీళ్ళు చేసే పనులు?
ఉమ్. ఎక్కడికి రమ్మంటున్నారు పింఛను కోసం?
ఎక్కడ సచివాలయం దగ్గరికంట
ఉమ్. తెలుసా సచివాలయం మీకు?
ఇక్కడ ఉంది కాబట్టి మరి ఎక్కడ ఇస్తారో, మరి ఇంకా ఎక్కడైనా తగలేస్తారో,
ఉమ్. ఉమ్. వెళ్ళి తెచ్చుకుంటారా? నిలబడాలా లైన్లో నిల ఉమ్.
మరి నిలబడాలంట లైన్గా. ఏం పనులు వీళ్ళు చేసేది? కాదు చంద్రబాబు నాయుడు వద్దంటే వీళ్ళు ఆపేస్తారా ఏంటి?
ఏమండి, మాది సీఎం కాలనీ ఇరవై మూడో వార్డు. నా పేరు బాజీ, పఠాన్ బాజీ. మాకు నెల నెల పింఛను మా వాలంటరీ పొద్దున్నే ఆరింటికల్లా వచ్చి మాకు పింఛను ఇచ్చి వెళ్ళేది. ఈ నెల మాకు పింఛను లేదండి. మరి సచివాలయం దగ్గరికి వెళ్ళి తీసుకోమంటున్నారు. మరి నేను చూస్తే హ్యాండిక్యాప్ని, మరి నేను అంత దూరం నడవలేను, వెళ్ళలేను. ఇన్ని రోజుల నుంచి నాకు ఈ ఇబ్బంది అనేది తెలియలేదండి. ఇప్పుడు వెళ్ళాలంటే నాకు ఇబ్బందిగా ఉంది. మరి ఈ ప్రభుత్వంలో మాకు బాగానే ఉంది. మరి ఈసారి ఏం కానీ ఆగిపోయింది పింఛను. మరి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళు కలిసి వీళ్ళంతా మరి ఈ నెల పింఛను మాకు అక్కడికి వెళ్ళమంటున్నారు. మరి నేను చూస్తే వెళ్ళలేనండి.
ఆపించారు వాలంటీర్ రాకుండా.
ఆపించారు, వాలంటీర్లు రాకుండా చేశారు. వాలంటీర్లు వస్తే మాకు ఈ ఇబ్బంది అనేది తెలియలేదు, ఇప్పుడే తెలుస్తుంది. మరి ఈ నెల పింఛను లేదండి. నేను చూస్తే వెళ్ళలేను. మరి ఎలాగ ఎండలో నేను ఎలా వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి, ఎలా నుంచోవాలి లైన్లో? నాకు మందులు నెల నెల మందులు కావాలండి, అదే నాకు జీవం. అలా ఆ డబ్బులేనండి మాకు. మరి ఏం చేయాలో ఏమో.
నా కాలు బాగలేదండి, ఒకరు వచ్చి వేయండి ఇక్కడ, నేను రాలేను అక్కడికి పింఛనుకు, నడిచి రాలేనమ్మా.
ఇది ఈ నెల మీకు అక్కడికి రమ్మన్నారు కదా చెప్పు.
అదే చెప్తున్నాగమ్మా, అక్కడికి పింఛనుకు రాలేనమ్మా, ఒక రవ్వ తెచ్చియండి. నేనేం రాలేను కదా, ఎట్లా మరి? ఒకరు ఇంటికి వచ్చి ఇవ్వండి అయ్యా. ఆ వారంటు వస్తే ఇచ్చిపోయేది పాపం ఆమె. అంత దూరం రాలేనండి నేను.
పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు ఇలా చేశారు.
చేశారు.
వారంటీని రాకుండా చేశారు. ఇళ్ళంబడి తెచ్చుకోలేము, మా పరిస్థితి బాగోలేదు, కళ్ళు కనపడవు.
కళ్ళు కనపడవు.
నేను షుగర్ మనిషిని, బీపీ మనిషిని, నాకు హార్ట్ ప్రాబ్లం ఉంది. మరి ఇన్ని పెట్టుకొని నేను రాగలనండి? నా వల్ల అవుతుందా? నాకు ఎవ్వరు లేరు వెనక ముందు, నా అనేవాళ్ళు ఎవరిళ్ళల్లో వాళ్ళు ఉంటారు.
నాకు పట్టించుకునే వాళ్ళే లేరు. నాకు ఆ పెన్షనే నాకు ఆధారం. అది వాళ్ళని బా రాకుండా చేశారు. లేకపోతే చక్కగా ఇంటికి వచ్చి ఇచ్చేవాళ్ళు.
చూశారు కదండి, ప్రతి నెల ఒకటో తారీఖు రాగానే ఉదయం ఐదు గంటలకే తలుపు తట్టి వాలంటీర్ల చేతుల మీదుగా పింఛన్ పం తీసుకునే వృద్ధులు కానివ్వండి, వికలాంగులు కానివ్వండి, ఈ నెల పింఛన్ డబ్బులు రాకపోయేటప్పటికీ వారి బాధ వర్ణనాతీతంగా ఉంది. ఆ పింఛన్ ప్రభుత్వం ఇచ్చే పింఛన్ డబ్బులతోనే, వాలంటీర్ల చేతుల మీదుగా తీసుకునే పింఛన్ డబ్బులతోనే తమ అవసరాలను కూడా తీర్చుకునే వృద్ధులు కూడా ఈ నెల ఒకటో తారీఖు రెండో తారీఖు వచ్చినా కూడా ఇంతవరకు పింఛన్ రాకపోయేసరికి తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇటు ప్రభుత్వం ఇచ్చే ఆ మూడు వేల రూపాయల పింఛన్ పుణ్యమా అని చెప్పి కూడా తమ మందులు కానివ్వండి, ఇతరత్ర ఖర్చులు కానివ్వండి వాడుకుంటా ఉండే పరిస్థితి ఉండేది. అయితే ఈ నెల ఇంతవరకు పింఛన్ రాలేదు, పింఛన్ ఇస్తారో లేదో కూడా తెలియదు, పింఛన్ ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, ఎక్కడికి వెళ్ళి పింఛన్ తీసుకోవాలో తెలియదు అని చెప్పి కూడా పూర్తి అయోమయంలో వృద్ధులందరూ కూడా తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. వారి కన్నీటి పర్యంతమవుతా ఉన్నారు, పెద్ద ఎత్తున కూడా విలపిస్తూ ఉన్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఉదయం ఆరు గంటల నుంచి కూడా మాకు పింఛన్ వచ్చేది, ఇంతవరకు పింఛన్ రాలేదు, మా పరిస్థితి ఏందని చెప్పి కూడా ఇటు వృద్ధులు, వికలాంగులు కానివ్వండి తీవ్రమైనటువంటి ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. కొంతమంది వృద్ధులైతే కూడా నెక్స్ట్ ఛానల్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి పలకరించినప్పుడు కూడా కన్నీటి పర్యంతమవుతా తమ ఆవేదన చెప్తా ఉన్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. మంచంలో నుంచి కూడా అడుగు కూడా తీసి పెట్టలేని వృద్ధులు ఎంతోమంది ఉన్నారు. అట్లాగే వికలాంగుల పరిస్థితి మరింత దారుణంగా ఉంది. వారు మంచంలో నుంచి కూడా కిందకు దిగలేని పరిస్థితి, వారి వికలాంగుల అవసరాలు కూడా వారి ఇంట్లో ఉన్నటువంటి వారి కుటుంబ సభ్యులే చూసుకునే పరిస్థితి ఉంది. వారందరినీ కూడా ఏ విధంగా మోసుకు వెళ్ళి పింఛన్ తీసుకోవాలి, ఆ సచివాలయం వెళ్ళి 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 ఎట్లా పింఛన్ తీసుకోవాలి, పడిగాపులు ఎట్లా కాయాలి, అక్కడ సచివాలయం వద్ద ఎవరిని సంప్రదించాలి, ఎవరిని అడిగితే మాకు డబ్బులు వస్తాయని చెప్పి కూడా తెలియని పరిస్థితిలో, అయోమయ స్థితిలో వృద్ధులు కానివ్వండి, వికలాంగులు కానివ్వండి తీవ్రమైనటువంటి ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. ఇది సరైన పద్ధతి కాదు. ప్రతి నెల మాకు ఇంటికి వచ్చే పింఛన్ని ఇట్లా ఈ విధంగా కూడా నిలిపివేయటం అనేది సమంజసం కాదని చెప్పి కూడా వృద్ధులందరూ చెప్తా ఉన్నారు. తమకు ప్రత్యామ్నాయం చూపించాలి, తమ సచివాలయాలకు వెళ్ళి తీసుకునే పరిస్థితి లేదు. ఇంతకాలంగా దాదాపు దాదాపుగా కూడా ఐదు సంవత్సరాల కాలంగా కూడా వాలంటీర్ల ద్వారా ఇంటికి వచ్చే పింఛన్ ఇచ్చే పింఛన్ పంపిణీ కూడా ఒక్కసారిగా కూడా నిలిచిపోయిన పరిస్థితి ఉంది. తమకు ఎటువంటి తమ పరిస్థితి ఏంటనేది కూడా వృద్ధులందరూ కూడా తీవ్రమైనటువంటి ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్న పరిస్థితి. కెమెరామెన్ భాస్కర్తో గోపిచంద్, ఎస్ న్యూస్.